హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి రొయ్యలండి, పచ్చి రొయ్యలతో తందూరి కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అరబిక్ వాళ్ళకి చాలా ఇష్టం అండి. సో ఇక్కడ పచ్చి రొయ్యల్ని రుబియాన్ అంటారు. ఎవరైనా తెలియని వారు ఉంటే తెలుసుకోండి. ఇక్కడ అరబిక్లో అరబిక్ కంట్రీలో వర్క్ చేసే వాళ్ళు ఎవరంటే ఫస్ట్గా బాణెల్లో ఒక గంట ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత పచ్చి రొయ్యలు వేయించేసి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకొని ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత ఉప్పు, మిరియాల పొడి half spoon, half spoon paprika అండి. పాప్రికా అంటే ఎర్ర కాప్సికమ్ అండి. కాప్సికమ్ రెడ్ కలర్ కదా, ఆ పౌడర్ అన్నమాట. కారం ఉండదు అది, ఎక్కువగా అదే యూజ్ చేస్తారు ఇక్కడ అరబిక్లో. సో ఒక స్పూను ధనియాల పొడి అండి, జీలకర్ర పొడి హాఫ్ స్పూను, కొద్దిగా పసుపు ఒక పావు స్పూన్ పసుపు, ఫుడ్ కలర్ అండి కొద్దిగా వేసాను నేను, రెండు చిటికెలు వేసాను. అంటే రొయ్యలు తక్కువగా ఉన్నాయి కదా, సో మీరు ఎక్కువ వాడితే కనుక మీరు కొద్దిగా ఎక్కువ తగిలించండి కలర్ని. అట్లా చల్లే అన్నమాట, కలర్ బాగుంటుంది. కొద్దిగా వేయించి ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్ వెల్లుల్లి అయితే నేను మామూలుగా ఫ్రెష్గా వేసాను, కానీ అల్లం మాత్రం నేను ఎప్పుడు స్టోర్ చేసుకుని ఉంచుకుంటానండి. నాకు అప్పటికప్పుడు చేసుకోవడానికి కుదరదు. సో ఐస్ బాక్సుల్లో వేసేసి ఉంచుతాను నేను. అలాగా అవసరమైనప్పుడల్లా ఒక్కొక్క గడ్డ తీసి నేను యూజ్ చేస్తుంటాను అనమాట. అది కూరలో వేస్తే అది మెత్తగా అయిపోతుందండి, ఐస్లా ఉండదు. సో వేసుకున్నాను నేను. అండ్ ఇప్పుడు సెపరేట్ చేసేసుకోవాలి ఒక బౌల్లో, వేగిపోయినాయి కదా. ఇప్పుడు అదే బాణల్లో రెండు గంటల ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా వేడెక్కిన తర్వాత రెండు గంటల ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను ఇక్కడ అరబిక్లో బసాలు అంటారు. సో వేగిపోయినాయి కదా. ఇప్పుడు జీలకర్ర పొడి హాఫ్ స్పూను, హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను మిరియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు. ఒకసారి కట్ల అలా కలిపేసుకుని ఇప్పుడు నేను రెండు టమాటాలండి, రెండే రెండు టమాటాలు కొద్దిగా వాటర్ వేసి బ్లెండ్ చేసి పెట్టుకున్నాను ఇట్లా స్మూత్గా. అది ఇందులో వేసేస్తున్నాను. టమాటో పేస్ట్ అండి ఒక స్పూను, జీడిపప్పులు అండి ఒక గుప్పెడు జీడిపప్పులు. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదండి సపరేట్ చేసేసి బౌల్లో. సో ఆ పచ్చి రొయ్యలను తీసుకొచ్చి ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా కుక్ చేయాలండి. కుక్ చేసుకున్న తర్వాత దగ్గరగా అయిపోతుంది కదా. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇట్లా దగ్గరికి అయిపోయింది. సో ఇప్పుడు కొద్దిగా ఒక చిన్న గ్లాసులు వాటర్ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు అట్లా కలిపేసి కలిపేస్తే అందులోంచి పచ్చి రొయ్యలు కొన్న గ్రేవీ మొత్తం సపరేట్ అయిపోతుందండి. సో పచ్చి రొయ్యలు రొయ్య రొయ్యలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటి వాటిని తీసి వేరే బౌల్లో సపరేట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలా మొత్తం తీసి పెట్టుకుని ఒక బౌల్లో మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీని కొద్దిసేపు చల్లారనివ్వాలి. మొత్తం తీసేసాను. సో ఇప్పుడు చల్లారనిద్దాము. చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని మిక్సీలో జార్లో వేసేసుకుని, చూసారు కదా జార్లో వేసేసాను. ఇప్పుడు ఒక కప్పు హెవీ క్రీమ్ అండి. హెవీ క్రీమ్ అంటున్నారు కదా మన ఇంటి దగ్గర, ఇక్కడైతే అరబిక్లో కుకింగ్ క్రీమ్ అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇది వాడతానండి ఇక్కడ. మెత్తగా అయ్యే వరకు బ్లెండ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు అలాగా బాగా స్మూత్గా అయిపోయిన తర్వాత తీసేసి, మనం గ్రేవీ తీసేసిన కళాయి ఉంది కదండి, అందులోనే మళ్ళీ రిటర్న్ అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ టమాటో కెచప్ అండి. ఇప్పుడు మనం గ్రేవీలోంచి సపరేట్ పెట్టు పెట్టుకున్నాం కదండి అవి పచ్చి రొయ్యలు, వాటిని మళ్ళీ మళ్ళీ ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇలా ఒక రెండు నిమిషాలు కలిపి సన్నటి మంట మీద ఉంచి ఒక స్పూను పంచదార, ఒక స్పూను సెమ్న్ అసీల్ అండి. ఇక్కడ నేను ఆవు నెయ్యి వాడతాను, అసీల్ కంపెనీది. సో మీకు నచ్చినట్లయితే మీరు బటర్ వేసుకోవచ్చు, మన ఇంటి దగ్గర నెయ్యి వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇట్లా వేసేసి కొద్దిసేపు ఉడకనిచ్చి కొద్దిగా వాటర్ వేసుకొని స్లో ఫ్లేమ్ మీద అంతేనండి, అయిపోయిందండి. అయిపోయింది. ఇందులో లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోమనవేనండి. ఇంకా మీకు ఇష్టమైతే వైట్ రైస్లోనైనా చపాతీలోనైనా ఎలా అయినా తినొచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Bye friends.